కాబట్టి పొరపాటును కూడా నన్ను ఆయన అంగీకరించడు, ఎందుకంటే నేను పాపిని. అందుకే వాళ్ళు నన్ను రానిలేదు. న్యాయమే, నీలాంటి వాడికి ఎందుకురా యేసు అని నెట్టేశారు. పర్వాలేదు, న్యాయమే అది, ఎందుకంటే నేను అర్హుణ్ణి కాదు, దయా దాక్షిణ్యాలు లేని కఠినుణ్ణి అని ఏదో తన ఫీలింగ్స్ తనకి, తన బాధ తనది. ఏంటో యేసు ప్రభుని చాలామంది చూస్తున్నారు, అక్కడ చూస్తున్నారు. ఇంకా అక్కడ చెప్పాలంటే మహాపరిశుద్ధులు కూడా ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా చూస్తున్నారు యేసు ప్రభుని. చూడండి, యేసు ప్రభు చుట్టూ ఉన్నవాళ్ళు పరిసయ్యులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, సద్దుకాయులు ఉంటారు, యూదులు ఉంటారు, యూదేతరులు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళు యేసుకు దగ్గరలోనే ఉన్నారు, యేసుకు సమీపంలోనే ఉన్నారు, యేసును తాకుతున్నారు, యేసు మీద పడుతున్నారు. జక్కయ్య అనేవాడు దూరంగా ఉన్నాడు, చెట్టు మీద ఉన్నాడు. అతని ఆలోచనలు ఒక రకంగా ఉన్నాయి, ఇక్కడ ఉన్న వాళ్ళ ఆలోచనలు ఒక రకంగా ఉన్నాయి. యేసు ప్రభుని ఒక వ్యక్తి కలుసుకున్నప్పుడు లేదా తెలుసుకున్నప్పుడు అతనిలో కొన్ని సంభవాలు జరుగుతాయి. సరిగ్గా కానీ ఒకడు ఆత్మలో యేసును కలుసుకుంటే, సరిగ్గా ఒకడు ఆత్మలో యేసును కలుసుకుంటే ఆ వ్యక్తిలో కలిగేటువంటి ప్రకంపనలు వేరుగుంటాయి. ఆశ్చర్యం ఏంటంటే అక్కడ ఉన్నోళ్ళు యేసును చూశారు, ఈ జక్కయ్య అనే వ్యక్తి కూడా యేసును చూశాడు. వాళ్ళైతే ఇంకా ఎక్కువ సమీపంలో ఉన్నారు, జక్కయ్య కొంచెం దూరంగా ఉన్నాడు. కానీ మొత్తానికి ఇద్దరు యేసును చూస్తున్నారు. చూస్తున్నప్పుడు ఈ దగ్గరుండి చూసేవాళ్ళు, దగ్గరుండి ఆయన మాటలు వినేవాళ్ళు, కలుసుకునేవాళ్ళు, వాళ్ళ స్పందన ఒక రకంగా ఉంది. దూరంలో చెట్టు మీద ఉండి యేసును చూస్తూ యేసు ప్రభుని గురించి ఆలోచిస్తున్న వాని యొక్క ప్రకంపన లేదా ఆయన హృదయంలో స్పందన వేరుగా ఉంది.